మా రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఆధ్వర్యంలో ఈ ప్రాంతీయ పశు వైద్యశాలని రెనోవేట్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఇది శిథిలావస్థలో బాగా చెట్లు పెరిగిపోయి గోడలు పడిపోయి ఉన్న విషయాన్ని మాకు ఇక్కడ స్థానిక నాయకులు అటువంటి కొత్తపల్లి శ్రీనివాసరావు గారు మాకు తెలియజేశారు. కొత్తపల్లి శ్రీనివాసరావు గారు తెలియజేయగానే ఏడీ గారు కూడా మమ్మల్ని సంప్రదించారండి. ఈ హాస్పిటల్ ఏడీ గారు సంప్రదించగానే మా రోటరీ సభ్యులు అందరం వచ్చి దీన్ని ఒకసారి తనిఖీ చేశాము. తనిఖీ చేయగానే ఈ గోడలు పడిపోయి పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఈ వచ్చే స్టాఫ్కి కానీ వాళ్ళకి కానీ వాష్రూమ్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిసింది. అది తెలుసుకున్న తర్వాత మేము చిన్న అమౌంట్తో మొదలయ్యి సుమారుగా మూడు లక్షల రూపాయలు ఖర్చు అయింది. ఈ చుట్టూ గోడ రెనోవేషన్ చేపించడం కానీ, పాడైపోయిన దాన్ని లోపల పిచ్చి మొక్కలు తొలగించటము, అదేవిధంగా వాష్రూమ్ ఒకటి కొత్తగా నిర్మించామండి. అదేవిధంగా చుట్టూ ఇంకా హాస్పిటల్కి అయితే ఏ అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ సరిచేసాము. అవన్నీ సరిచేసి ఇవాళ మా డీజీఎన్ కాబోయే డిస్టిక్ గవర్నర్ గారి చేతుల మీదుగా దీన్ని ఓపెన్ చేయటం జరుగుతుందండి.
నవులూరు గ్రామ శివారులోని శిథిలావస్థలో ఉన్న మంగళగిరి ప్రాంతీయ పశు వైద్యశాల పునర్నిర్మాణానికి మంగళగిరి రోటరీ క్లబ్ చేయూత అందించింది. ఈ మేరకు మూడు లక్షల రూపాయలు వెచ్చించి శిథిలమైన ప్రహరీ గోడలను పునర్నిర్మించింది. అలాగే మహిళల కోసం టాయిలెట్ను నిర్మించింది. మంగళగిరి చుట్టుపక్కల గ్రామాల రైతులకు ఉపయుక్తంగా ఉండే పశు వైద్యశాల పునరుద్ధరణకు మంగళగిరి రోటరీ క్లబ్ నడుం బిగించడంపై స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే పశుసంవర్ధక శాఖ joint director doctor O Narasimharao, Mangalagiri పశు వైద్యశాల assistant director doctor P Srinivasarao, ఇతర పశు వైద్యశాల సిబ్బంది రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ మేరకు పునరుద్ధరించిన పశు వైద్యశాల ప్రాంగణాన్ని రోటరీ జిల్లా three one five zero governor elect doctor S V Ram Prasad పునఃప్రారంభించి ప్రాంగణంలో మొక్కలు నాటారు. అనంతరం రోటరీ క్లబ్ అధ్యక్షుడు గాజుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ అధికారులు, స్థానిక ప్రజలు రోటరీ సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పీడీజీ అన్నే Ratna Prabhakar, rotary club secretary Ande Murali, service project director Kaparavuthu Sundarayya, vice president Parepalli Niranjan Gupta, joint secretary Sribhashyam Ranganath, treasurer Vadlamudi Srinivasarao, charter president Anil Chakravarthy, executive secretary Ande Revanth Kumar, డైరెక్టర్లు కేవీఎస్ ప్రకాశ్రావు, భట్టు వెంకటేశ్వరరావు, రావెల శ్రీనివాసరావు, ప్రగడ రాజశేఖర్, ఉడతా శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మీరు ఎక్కడండి?
గుంటూరు. ఈ వాజ్ రోటరీ క్లబ్ మమ్మల్ని అందరినీ రోటరీ క్లబ్లో కూడా అప్పుడు చేయూత.
చేర్చారా?
అంటే మాకు postings ఎంత.
Masud Masood Rao son is my junior.
అచ్చా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పి శ్రీనివాసరావు, సహాయ సంచాలకులు, పశుసంవర్ధక శాఖ, ప్రాంతీయ పశు వైద్యశాల మంగళగిరి నందు పనిచేస్తున్నాను. మరి ఈరోజు ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఏంటంటే, మాకు గత తుఫాన్లో సంబంధించినటువంటి తుఫాన్ కారణంగా మాకు ప్రహరీ గోడ కూలిపోవడం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉందని చెప్పేసి గ్రామస్తులు మరి కోరగా మరి ప్రెస్ మీట్ ద్వారా మనకి ఉత్సాహం ఉన్నటువంటి ఎవరైతే దాతలు ఉంటారో వాళ్ళ ద్వారా ఈ రెనోవేషన్ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పేసి విజ్ఞప్తి చేసి ఉన్నాము. వాళ్ళు సానుకూలంగా స్పందించి, ప్రచురించిన వార్తకి సానుకూలంగా స్పందించి మా యొక్క అభ్యర్థన మేరకు హాస్పిటల్ రక్షణార్థం వాళ్ళు మాకు రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి వారు సహృదయంతో ముందుకు వచ్చేసి మాకు ఈ సేవా కార్యక్రమం చేసి మాకు చాలా హెల్ప్ చేసి ఉన్నారు. ముఖ్యంగా పడిపోయినటువంటి కాంపౌండ్ వాల్ పునర్నిర్మాణం ఒకటి, కాంపౌండ్ వాల్ లోపల బయట ప్రహరీ గోడకి వైట్ వాష్ వేయడము, తర్వాత కామన్ బాత్రూమ్స్ లేవని చెప్పేసి వాళ్ళని మరి విజ్ఞప్తి చేసి ఉన్నాము. దానికి కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించి ఇంటి తరహాలో మన ఏదైతే ఇంటి తరహాలో మన బాత్రూమ్స్ మనం ఏర్పాటు చేసుకుంటామో ఆ తరహాలో చక్కగా మంచిగా ఏర్పాటు చేసేసి మాకు మరి సిబ్బందికి అయితేనేమి రైతులకైతేనేమి అసౌకర్యాన్ని లేకుండా వాళ్ళు మాకు సహకరించినందుకు వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొక్కలు నాటవలసిందిగా, మొక్కలు నాటే ప్రాంతానికి వద్దాము. పసుపు మొక్కని మన డిస్ట్రిక్ట్ గవర్నర్ ఎలక్ట్ doctor S V Ramprasad గారిని నాటవలసిందిగా. అదేవిధంగా I would like to invite.
ప్రపంచం మొత్తం మీద ప్రతి అక్కకి ప్రతి అమ్మకి మేమున్నాం మీకు అని ఒక భరోసా ఇచ్చి పోలియో అనే ఒక వ్యాధిని నిర్మూలించింది ఏదనంటే ఈ రోటరీ క్లబ్ మాత్రం. దీనికి రొటేరియన్స్ గాను మరి అందరూ పుర ప్రముఖులు కానీ అందరూ కూడా చాలా గర్వపడేలా చేసింది ఏదంటే eradication of polio in the world. రెండోది, మా రోటరీ క్లబ్ మంగళగిరి వాళ్ళు ఈ ప్రాంతంలో ఈ ఈ ప్రాంతీయ పశు వైద్యశాల చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకు బాగలేకుండా ఉంటే నాకు బాగలేదని మొత్తం ఊరు తెలిసేటట్టుగా మనం చెప్పుకోగలుగుతాం, కానీ ఒక పశువులే చెప్పుకోలేవు.
ఈ సందర్భంగా నేను కూడా డాక్టరేట్ ఇన్ హార్టికల్చర్ చేశాను కాబట్టి మాకు వెటర్నరీకి చాలా దగ్గర అను అవినాభావ సంబంధం ఉంది. మా చెట్లు కూడా చెప్పుకోలేవు ఎవరికి, కాకపోతే ఆకులు రాల్చి ఏడుస్తాయి. కానీ మీరు ఇక్కడ చూసారా, ఈ చెట్టు ఇంత హాయిగా ఉందంటే మనిషి దాని దగ్గర పోలేదు కాబట్టి అంత పెద్ద చెట్టు అయింది అది. ఈ చెట్టు దాదాపు వంద సంవత్సరాలు ఉంటుందని నేను అనుకుంటున్నాను, నా కొంచెం పాటి నాలెడ్జ్ జ్ఞానంతో. ఎందుకంటే మానవుడు ప్రకృతికి దగ్గర కాకుండా ప్రకృతికి దూరం అయిపోతున్నాడు. ఇది ఇది మంచి చేస్తుందా చెడ్డ చేస్తుందా అని ఆలోచించకుండా ప్రతి చెట్టుని కొట్టేస్తున్నారు. ఈ చెట్టుని ప్రతి ఒక్కడు ఎలా చూస్తాడంటే దీంట్లో ఇంత ద్వారాలు చేసుకోవచ్చు, ఇన్ని పలకలు చేసుకోవచ్చు, ఇన్ని కిటికీలు పెట్టుకోవచ్చు అని ఆలోచిస్తారు. కానీ కొన్ని కోట్ల రూపాయల విలువైనటువంటి ఆక్సిజన్ని ఈ చుట్టుపక్కల వాళ్ళకంతా ఇచ్చింది. అది ఆలోచించరు ఎవరు. పశువులు కానీ ప్రకృతిలోని చెట్లు కానీ సహజ వనరులు మనకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఏవి కూడా వాటి డబ్బుతో వెలగట్టలేనటువంటి సేవని ఈ మానవాళికి అందించేది ఏమంటే నేచర్. సో వెటర్నరీ అనేది జంతువులు కానివ్వండి, చెట్లు కానివ్వండి, మనం ఒక్కసారి వాటికి సేవ్ చేస్తే విశ్వాసం లేకుండా మన మనుషులాగా కాకుండా ఎంతో లాంగ్ టర్మ్లో మనల్ని నమ్ముకొని ఉంటాయి. ఒక చిన్న చెట్టు నాటితే పూలు ఇస్తాయి, ఆక్సిజన్ ఇస్తుంది. ఇలాగే ఒక కార్యక్రమం కాదు మన రోటరీ వాళ్ళు చేస్తూ ఉంటుందండి ప్రజలకు అందరికీ. మేము ఎన్నో చేస్తూ ఉంటాం. మీది మంచిగా కానీ ఉంటే మీకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పశువులకి ఇంకా మంచి అయినటువంటి ఇన్సెమినేషన్ కానివ్వండి, సెమన్ కానీ కావాల్సి వస్తే మేము బయట దేశాల నుంచి కూడా తెప్పించి ఇక్కడికి ఇవ్వగలుగుతాము అని నేను మన ప్రాంతీయ డైరెక్టర్ గారికి నేను మనవి చేస్తున్నాను. ఎలాగంటే
ఏ పని అయినా చేయాలంటే నేను ఆ పాల్ హారిసన్ అని నేను చదివాను. ఒక్కరిగా మనం ఒక దాతగా ఇవ్వచ్చు, కానీ అది సరిగా ఉపయోగపడవచ్చు, ఉపయోగపడకపోవచ్చు. పబ్లిక్ పార్టిసిపేషన్ ఉండదు. ఇప్పుడు మీరు ఇంతమంది వచ్చారు, నాకే బాధగా ఉంది. మా డిపార్ట్మెంట్ స్టాఫ్ కన్నా రోటేరియన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. లేదా నా ఇందాక మా ఏడీ గారితో కూడా కొంతమంది రైతులు కూడా పిలవాలి మనము. ఇప్పుడు ఇంత కార్యక్రమం చేశారు, మరి రైతులకు కూడా మనం తీసుకెళ్ళాలి. ఎందుకంటే అప్పుడే వాళ్ళకు కొంతమంది చేరతారు, కాంట్రిబ్యూట్ చేస్తారు, చేసిన పనిని దాన్ని సద్వినియోగం కూడా పరుచుకుంటారు. సో నిజంగా చాలా సంతోషం సార్, మళ్ళీ ఒక్కసారి నాకు ఈ అవకాశం వచ్చింది. ముఖ్యంగా ఈ హాస్పిటల్ అనేది పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలోనే ఉన్నది, టూరింగ్ బుల్లెట్ అని. అంటే ఒక డాక్టర్ ఉండేవాళ్ళు ఇక్కడ అంతే.
మరి ఆ తర్వాత డాక్టరు, డాక్టర్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ స్థాయికి పెరిగింది. మరి ఈరోజు ఇక్కడ మనకు ల్యాబ్ కూడా ఉంది. అయితే ఈ ల్యాబ్ మనకి ఇక్కడ వసతి లేక మనము మండల ఆఫీస్లో రైతు సేవా కేంద్రంలో నడుస్తుంది. అది ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్ ఉన్నారు ఒకటి. మరి ఇక్కడ అన్ని టెస్టులు, బ్లడ్ క్రియాటినిన్, లివర్ ఫంక్షన్ టెస్టులు, కిడ్నీ ఫంక్షన్ టెస్టులు అన్నీ చేస్తున్నాము. ఓల్డెన్ డేస్కు దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. అట్లే వన్ నాట్ ఎయిట్ మోడల్లో నైన్టీన్ సిక్స్టీ టూ అని ఒక వెహికల్స్ కూడా ఉన్నాయి. ప్రతి నియోజకవర్గానికి రెండు వెహికల్స్ కూడా ఉన్నాయి. కానీ దాన్ని పూర్తి స్థాయిలో రైతులు కూడా వినియోగించుకోలేకపోతున్నారు. ఒకటి ప్రచార లోపం ఒకటి ఉంది. రైతులు కూడా సరే మన ఊర్లో ఎవరుంటే వాళ్ళతో చేయించుకుందాము, తర్వాత చూస్తాము, తగ్గకపోతే చూద్దామని ఒక అభిప్రాయంతో పూర్తి స్థాయిలో ఉపయోగించుకున్నారు. కాబట్టి ఈ సందర్భంగా ఏడీ గారిని కూడా నేను కోరేది ఏంటంటే, మనకున్నటువంటి ఫెసిలిటీస్ను ముందు బాగా ప్రచారం చేయండి. ఈవెన్ రోటరీ క్లబ్స్ కానీ స్వచ్ఛంద సేవా సంస్థల ద్వారా.
రోటరీ క్లబ్ ఆఫ్ మంగళగిరి ఏ కార్యక్రమం చేసినా సరే ఇలానే ఉంటుందండి, తూతు మంత్రంగా చేయరు వాళ్ళు. ఒక సమస్యను తీసుకుంటే అది మొత్తం పరిష్కారం అయ్యే దిశలా వర్క్ చేస్తారు. ఇందాక డాక్టర్ గారు కూడా అంటున్నారు, అసలు మేము ఏం చెప్పాలో తెలియట్లేదండి, జస్ట్ అట్లా అడిగామో లేదో మొత్తం అన్నీ చేశారనేది చెప్పడం అనేది చాలా సంతోషం. సో అట్లాంటి మంగళగిరి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తుంది. అయితే ఇక్కడ రాగానే ఏమైందంటే ఆశ్రమంలో ఉన్నట్టున్నాం. చక్కగా మంచి బ్రహ్మాండమైనటువంటి చెట్టు, ఇక్కడ ఎంత నీడ, మా చుట్టుపక్కల మంచి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అంటే జనరల్గా ఏంటంటే పశు వైద్యశాల కంటే మేము కూడా ఏంటంటే రోటరీలో చాలాసార్లు వెళ్ళాం, కానీ అంతా ఏంటంటే రొచ్చు, లేకపోతే ఇంకోటి ఆ సరైనటువంటి పడిపోతున్నటువంటి గోడలు, సరైనటువంటి సౌకర్యాలు లేనటువంటి ఆఫీసులు, ఇలాంటి ఎన్నో చూడడం జరిగింది. బట్ ఇక్కడ ఆ స్థాయి నుంచి పనిచేసే వాళ్ళకి కానీ వచ్చే వాళ్ళకి కానీ దీన్ని చూడగానే ఆహ్లాదకరమైన వాతావరణం రావడం అనేది మంచిది. అన్నిటికన్నా కూడా మాకు కూడా ఒక సంస్థ ఉంది, ఏదైనా సమస్య ఉంటే అనే దానికి గాజుల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషం.
రోటరీలో ఏంటంటే నీడ్ అసెస్మెంట్ బేసిస్లో మన లోకల్ కమ్యూనిటీస్లో ఏవైతే నీడ్స్ ఉన్నాయి వాటిని తెలుసుకోవటము, వాటిని ఫుల్ఫిల్ చేయటము అనే దానికి ప్రాధాన్యత ఇస్తా ఇస్తూ ఉంటుంది. చాలా ఆర్గనైజేషన్స్ అంటే ఫండ్ రైజింగ్, ఫండ్స్ ఉన్నాయి కాబట్టి ఏదో ఒకటి చేయటం అట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉంటాయి. రోటరీలో అలా కాదు. మేమేంటంటే ఇక్కడే ఉంటాం కాబట్టి ఇక్కడ లోకల్ నీడ్స్ ఏంటి, ఇందాక మన ప్రెసిడెంట్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఈ నీడ్ అనేది ఇక్కడ ఇక్కడ గోడలు పడిపోవటము, ఇక్కడ మేము ఫస్ట్ వచ్చినప్పుడు చూస్తే అసలు ఈ విధంగా లేదు, చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. పడిపోయిన గోడలు, ఎక్కడ పడితే అక్కడ చెట్లు ఇట్లు అంతా చాలా దారుణంగా ఉంది.
సో ఇంత దారుణంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ని మనం అడాప్ట్ చేసుకుని దీన్ని సరిచేయాలి అనేటువంటి సంకల్పంతో ఇదంతా చేయడం జరిగింది. ఇక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇది ప్రారంభించినప్పుడు ఇంత ఖర్చు పెడదాం అనేసి ఉద్దేశం కూడా లేదు. అంటే ఆ పడిపోయిన గోడ ఒకటి సరిచేద్దాం అనేసి అనుకున్నాము. ఉన్న దాన్ని చేస్తున్న కొలది ఇంకా నీడ్స్ బయటపడతా ఉన్నాయి. అలానే ఇక్కడ ఆల్మోస్ట్ ఇదేంటంటే ఈ వెటర్నరీ హాస్పిటల్కి చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజెస్ మన ఎర్రబాలెము, అలానే నవులూరు, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలా మంది ఈ వాళ్ళ బఫెలోస్ లేదంటే వాళ్ళ పెట్స్ అలాంటివి తీసుకొని కనిపిస్తూ ఉన్నారు. మేము ఇక్కడ నీడ్ అసెస్మెంట్కి వచ్చినప్పుడు వాళ్ళు చాలా మంది మహిళలు కూడా ఉంటా ఉన్నారు. డాక్టర్ గారు చెప్పారు ఇక్కడ అసలు టాయిలెట్ కూడా లేదు అని చెప్పేసి, ఓకే అది కూడా చేద్దాం అని చెప్పేసి మా ప్రెసిడెంట్ గారు దాదాపు ఇవన్నీ one by one one by one దాదాపు ఒక త్రీ ల్యాక్స్ ఖర్చు పెట్టారండి ఈ ప్రాజెక్ట్ కోసం. So that is the speciality of Rotary. అంటే కమ్యూనిటీస్లో ఏ నీడ్స్ ఉన్నాయి ఆ నీడ్స్ ఫుల్ఫిల్ చేయటం అనేది రోటరీ యొక్క ప్రత్యేకత. సో ఇంత మంచి ప్రాజెక్ట్ చేసినటువంటి మా ప్రెసిడెంట్ గాజుల శ్రీనివాస్ గారు, అలానే సెక్రటరీ మురళి గారు, సర్వీస్ ప్రాజెక్ట్స్ డైరెక్టర్గా ఉన్నటువంటి సుందరయ్య గారు, రొటేరియన్స్ అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నానండి. Thank you, thank you so much.
So Ratnaprabhakar గారిని కూడా సన్మానిస్తారు. ఆ, సన్మానానికే.
మన స్టాఫ్ అందరికి రమ్మని చెప్పి.
Next plant నాటవలసిందిగా doctor O Lakshmi గారు, district animal husbandry officer, Guntur వారిని కోరుచున్నామండి. నెక్స్ట్ మొక్క నాట.
వాళ్ళు వాళ్ళు వేస్తారు, వాళ్ళు వేసుకుంటారు. పోతారు కదా, అటు నుంచి.